Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి నక్షత్రకి వార్నింగ్ ఇస్తుంది కదా, గగన్ గారిని నువ్వు కాదు కదా నేనే పెళ్లి చేసుకుంటాను, ఇది ఆపడం ఎవ్వరి తరం కాదు, మీ అమ్మ కాదు, మీ అమ్మమ్మ ముత్తాత వచ్చినా మమ్మల్ని ఎవరు విడతీయలేరు అని భూమి గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో నక్షత్ర భూమిని కొట్టాలనుకుంటుంది. అదే టైంకి భూమి నక్షత్ర చేయిని గట్టిగా పట్టుకుంటుంది. చూడు, దేవుడు చేతులిచ్చాడు కదా అని ఏది పడితే అది చెయ్యాలని, నా చెంప పగలగొట్టాలి అని అనుకున్నావనుకో, నీ చెయ్యి విరక్కొడతా. నాతో మాట్లాడేటప్పుడు, నాతో ప్రవర్తించేటప్పుడు జాగ్రత్తగా ఉండు అని వార్నింగ్ ఇస్తుంది భూమి. ఇంకా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. నక్షత్ర అపూర్వ దగ్గరికి ఏడ్చుకుంటూ వెళ్తుంది. బేబీ ఏమైందమ్మా అని అడుగుతుంది అపూర్వ. మమ్మీ, ఆ భూమి నన్ను ఎన్ని మాటలు నేను తెలుసా, గగన్ బావ నన్ను ఎప్పుడూ చీకొడతాడంట, గగన్ బావ నన్ను ఇష్టపడడంట మమ్మీ అని ఏడుస్తూ ఉంటుంది నక్షత్ర. బేబీ ఇప్పుడే కాల్ వచ్చిందమ్మా, అయోధ్య లంక నుండి రఘురాం గారు శ్రీరామనవమి ఉత్సవాలు జరిపించడానికి ఫోన్ చేశారు. ఖచ్చితంగా ఆ గగన్ గాడు కూడా ఆ శ్రీరామనవమికి వస్తాడు. కాబట్టి నీ పెళ్ళి ఆ గుడిలోనే ఏదో ఒక విధంగా జరిగేలా నేను చూస్తాను బేబీ అని అంటుంది అపూర్వ. మమ్మీ అంటే నువ్వు రేపే నాకు బావకి పెళ్లి చేసేస్తావా అని అడుగుతుంది నక్షత్ర. ఖచ్చితంగా 99% అయితే నేను నీకు మాటివ్వగలను అని అంటుంది అపూర్వ. అయితే రేపు నేను ఏం డ్రెస్ వేసుకోవాలో ఇవాళ చూసుకోవాలి అని చెప్పి హ్యాపీగా ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. Raghuram Janaki Gagan family and Sarath Chandra family ఇద్దరిని శ్రీరామనవమి ఉత్సవాలకి ఇన్వైట్ చేస్తారు. కార్లో శరత్చంద్ర ఫ్యామిలీ అంటే అపూర్వ, గోరింటాకు పిన్ని, కృష్ణప్రసాద్, మీరా వీళ్ళందరూ, నక్షత్ర అందరూ ఇంకా హ్యాపీగా కార్ దిగి టెంపుల్లోకి వస్తూ ఉంటారు. అదే టైంకి భూమి కూడా అక్కడికి నడుచుకుంటూ వస్తుంది. భూమి ఫెస్టివల్ ట్రెడిషనల్ లుక్లో అలా ఇంకా హ్యాపీగా చూస్తూ ఆంటీ బాగున్నారా అని జానకి రఘురాంల ఆశీర్వాదం తీసుకుంటుంది. ఏమ్మా భూమి, నిన్ను చూసి చాలా రోజులైంది. మొన్న కోర్టులో నువ్వు శరత్చంద్ర గారి కన్న కూతురు అనే నిజం అందరి ముందు బయటపడింది కదా, మేము చాలా సంతోషించామమ్మా అని జానకి అంటారు. ఆ విషయం తెలిసిన తర్వాతే కొన్ని కొత్త ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి ఆంటీ, కానీ అవన్నీ ఈ రాముల వారే తొలగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటుంది భూమి. అప్పుడే కరెక్ట్గా ఇంకా గగన్ కార్ వచ్చి ఆగుతుంది. ఇంకా గగన్, శారద, పూర్ణిమ ముగ్గురు ఇంకా కారులో నుండి కిందకి దిగుతారు. గగన్ కూడా ఇంకా ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అపూర్వ చాలా పొగరుగా రఘురామ్తో, ఏంటన్నయ్య గారు మీరు కేవలం మమ్మల్ని మా కుటుంబాన్ని మాత్రమే పిలిచారు అనుకొని మేము ఇక్కడికి వచ్చాం, మీరు మమ్మల్ని ఇంతలా అవమానిస్తారని అస్సలు అనుకోలేదు అన్నయ్య గారు అని అంటుంది అపూర్వ.
ఏంటమ్మా నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటారు రఘురాం. ఆ గగన్ వాళ్ళ ఫ్యామిలీకి మాకు శత్రుత్వం ఉందని మీకు తెలుసు కదా అన్నయ్య గారు, తెలిసి కూడా ఇక్కడికి ఎందుకు పిలిచారు అని అడుగుతుంది అపూర్వ. చూడమ్మా, శత్రుత్వం అనేది బయట ఉండొచ్చు, కానీ దేవుడి సన్నిధిలో అందరూ ఒకటే, మనందరం మనుషులమే. అయోధ్య లంకలో రఘురాం జరిపించే ఉత్సవాలలో అన్ని కుటుంబాలు సరి సమానంగా పాలు పంచుకోవాలి. అందుకే ఇక్కడికి పిలిపించాను. గగన్, నువ్వేమీ వీళ్ళ మాటలు పట్టించుకోవద్దు బాబు అని అంటారు రఘురాం. సార్, మీరు ఇంత పేరు ప్రతిష్టలు ఉన్నవాళ్ళు కాబట్టి మీరు పిలిచిన వెంటనే వచ్చాను. వీళ్ళ గురించి కాదు, మీకోసం వస్తాను అని చెప్పి ఇంకా అలా పాపం గగన్ అయితే లోపలికి వెళ్తారు. పూర్ణిమ శారద కూడా హ్యాపీగా లోపలికి వెళ్తూ ఉంటారు. అదే టైంకి ఇంకా అపూర్వ నక్షత్రతో, బేబీ నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, ఎక్కడ గగన్ ఒంటరిగా కనిపించినా నువ్వు గోరింటాకు పిన్నికి చెప్పు, గోరింటాకు పిన్ని ముసుగు వేసేస్తుంది, ఈలోపు గగన్తో బలవంతంగా తాళి కట్టిచ్చేస్తాను అని అంటుంది అపూర్వ. మమ్మీ కానీ డాడీ అని అంటుంది. బేబీ, ఒక్కసారి పెళ్ళయ్యాక డాడీ సంగతి నేను చూసుకుంటాను కదా. ఒక్కరోజు కోప్పడతారు, 2 రోజులు కోప్పడతారు, కానీ తర్వాత నా కూతురే కదా అని కూలవుతారు. నువ్వేమీ కంగారు పడద్దు, హ్యాపీగా ఉండు అని చెప్పి అపూర్వ అక్కడి నుండి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రఘురాం కనబడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. ఇంకా అపూర్వ ఆ అన్నయ్య గారు అని అంటుంది. వద్దు, నీ మనసులో ఇంత విషాన్ని నింపుకున్నావని నేను అస్సలు అనుకోలేదమ్మా అపూర్వ. భూమి గగన్ సొంతమని అందరికీ తెలుసు, గగన్ భూమి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారని తెలుసు. కానీ ఇప్పుడు నువ్వు గగన్కి ఏమాత్రం ఇష్టం లేని నక్షత్రకిచ్చి గగన్ని పెళ్లి చేయాలి అనుకుంటున్నావు. అది కూడా అతని ఇష్ట ప్రకారంగా కాకుండా పెళ్లి చేయాలనుకుంటున్నావు. ఇది తప్పు. చూడమ్మా, ఈ రఘురాం ఎక్కడ తప్పు జరిగినా అక్కడ ఖచ్చితంగా నిలబడతాడు, పోరాడతాడు. ఇప్పుడు నీ విషయంలో కూడా అదే జరుగుతుంది. గగన్ ఎలా అయినా నక్షత్రని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకోను అని అంటారు రఘురాం. చూడండి, మీకు ఒక విషయం అర్థం కావట్లేదు. మా కూతురు అని అంటుంది. వద్దమ్మా, నీ కూతురికి ఎంత ఇష్టమైనా అబ్బాయికి ఇష్టం లేకపోతే జీవితాంతం నరకం చూస్తుంది. అయినా నీ మాటలు ఇంకా నేను నమ్మలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు రఘురాం. అయ్యో, ఈ రఘురాంకి తెలిసిపోయింది. అయితే ఏంట్లే, నేను ఏదో ఒకటి చేసి కళ్ళు కప్పి పెళ్లి చేసేస్తాను కదా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా భూమి గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ మాత్రం మాట్లాడకుండా పక్కకు తిరిగి ఉంటాడు. ఏంటండి ఈ డ్రెస్లో నేను ఎలా ఉన్నాను అని అడుగుతుంది. నాకు తెలీదు అని అంటారు గగన్. అదేంటి, మీ కళ్ళున్నాయి కదా, బానే పనిచేస్తున్నాయి కదా, ఇంకేంటి అని అడుగుతుంది భూమి. హేయ్ తైతక్క, నాకు సమాధానం చెప్పడం ఇష్టం లేదు అని అంటారు గగన్. ఓ అవునా, అయితే హోలీ జరుపుకోలేకపోయాను అందుకే అని చెప్పి ఇంకా గగన్ ఫేస్ పై రంగు కలర్స్ వేసి హ్యాపీ హోలీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. హే భూమి అని చెప్పి ఇంకా భూమి వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తాడనమాట గగన్. ఇంకా భూమి అయితే గగన్ ని దొరకకుండా పరిగెడుతూ ఉంటుంది. ఇంకా గగన్ భూమిని పట్టుకుంటాడు. పట్టుకొని, హేయ్ ఏంటి నీకు నా గురించి తెలీదు, నేను హోలీ విషయంలో చాలా సీరియస్గా ఉంటాను తెలుసా, ఎవరైనా నాకు కలర్ వేస్తే ఆ కలర్ వాళ్ళకి తిరిగి వేసేంత వరకు నేను నిద్రపోను అని ఇంకా పసుపు తీసుకొని ఎల్లో కలర్ తీసుకొని భూమి కూడా బుగ్గలకి ఇంకా కలర్ రాస్తూ ఉంటారనమాట గగన్. భూమి చాలా ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన కృష్ణప్రసాద్ శారద దగ్గరికి వస్తారు. శారద, నీతో కొంచెం మాట్లాడాలి రా అని చెప్పి చేయి పట్టుకొని శారదని తీసుకువెళ్తూ ఉంటారు. ఎక్కడికండి అని అడుగుతుంది శారద. అప్పుడే ఒక బాబు అడ్డుగా వచ్చేసరికి ఇంకా శారద తప్పిపోతుంది. శారద ప్లేస్లో మీరా చేయి పట్టుకొని తీసుకువెళ్ళిపోతూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్. శారదనే మాట్లాడుతుంది అని అనుకొని, శారద నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మనం భూమికి గగన్కి పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నాం కదా, కానీ అది ఎక్కడి వరకు వెళ్తుందో మనకు అర్థం కావట్లేదు. ఎందుకంటే భూమి గగన్ని ఎలా అయినా మనకి ఒక్కటి చేసే అవకాశం వచ్చింది. గగన్ భూమిని ఒప్పుకోవాలి అన్నా మళ్ళీ ప్రేమించాలి అన్నా మనం ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మీరా ఉంటుంది. అమ్మో ఏంటండి మీరు అంటే నా మేనకోడలు భూమిని ఆ గగన్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారా అని అడుగుతుంది మీరా. నువ్వెప్పుడు వచ్చావు అని అడుగుతారు కృష్ణప్రసాద్. మీరు మాట్లాడుతున్నప్పుడే వచ్చానండి, అంతా తెలుసుకున్నాను. చూడండి, నేను చెర్రీకి మాటిచ్చాను, భూమి ఇంటి వారసురాలని ప్రూవ్ అయితే చెర్రీకిచ్చి పెళ్లి చేస్తానని. అలాంటిది మీరు మాత్రం గగన్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారా? లేదు, నేను ఒప్పుకోను అని అంటుంది మీరా. చూడు మీరా, నువ్వు సిచ్యువేషన్ తెలియకుండా మాట్లాడుతున్నావు. చెర్రీ భూమిని ప్రేమిస్తున్నాడా? నువ్వేదో భ్రమపడుతున్నావు. భూమి అంటే కేవలం గగన్కి మాత్రమే సొంతం. వాళ్ళిద్దరిని విడతీయాలని ఎంత ప్రయత్నించినా వాళ్ళు ఎప్పటికీ ఎప్పటికీ విడిపోరు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఒకవేళ చెర్రీకి నువ్వు మాట్లాడలేకపోతే చెప్పు, నేను వాడిని కన్విన్స్ చేసి నేను మాట్లాడతాను. వాడికి లేనిపోని ఆశలు కల్పించి వాడి మైండ్ అంతా నువ్వే చెడగొడుతున్నావు. ఇంకొకసారి ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దు అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు కృష్ణప్రసాద్. ఇది ఇలా ఉండగా శౌర్య అండ్ రామలక్ష్మి కూడా ఇంకా గుడికి రీచ్ అవుతారు. శౌర్య రామలక్ష్మి ఇంకలా స్టేజ్ పైన ఇద్దరు కొత్త భార్యాభర్తలు, కొత్త దంపతులు కాబట్టి ఇద్దరు పూజ చేయండి అమ్మా అని చెప్పి ఇంకలా పంతులు గారైతే పూజ చేపిస్తూ ఉంటారు. ఇంకా రఘురామ అండ్ జానకి శౌర్య రామాని చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే టైంకి ఇంకా పూజ అయితే కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా కళ్యాణం స్టార్ట్ అయ్యేసరికి ఒకరిపై ఒకరు దండలు విసురుకునే కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇంకలా పూజారి గారు కరెక్ట్గా దండని విసిరేసరికి అది భూమి అండ్ గగన్ పై పడుతుంది. ఇంకా భూమి గగన్ ఇద్దరూ ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అదంతా దూరం నుండి చూస్తున్న నక్షత్ర ఒక్కసారిగా చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. మమ్మీ అని అంటుంది. చూడు, అక్కడ ఏమైనా జరగనివ్వు, నువ్వు మాత్రం సంతోషంగా ఉండు అని చెప్పి ఇంక అపూర్వ అయితే చాలా కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. చూసారా గగన్ గారు, మీరు నన్ను వద్దు అని అనుకుంటున్నా మనది దేవుడు కలిపిన బంధమని దేవుడే నిరూపిస్తున్నాడు అని అంటుంది భూమి. దేవుడు కలిపిన బంధమైనా ఉండేది మనిషి చేతుల్లోనే కదా, నేను మాత్రం నిన్ను ఒప్పుకోలేకపోతున్నాను అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అయ్యో రామా, ఏంటిదంతా? అయినా గగన్ గారు నన్ను అర్థం చేసుకునేదే లేదా అని అనుకుంటుంది భూమి. అప్పుడే రామలక్ష్మి పక్కన వచ్చి నించుంటుంది. హాయ్ అని అంటుంది. హాయ్ అని అంటుంది భూమి. నన్ను పిలిచావు కదా రామా అని, అందుకే వచ్చాను అని అంటుంది రామలక్ష్మి. నేను పిలిచింది నిన్ను కాదక్కా, రాముల వారిని అని అంటుంది భూమి. నాకు అర్థమైందిలే, గగన్ నీపై కోపంగా ఉన్నాడు అంతే కదా. గగన్ నువ్వు హ్యాపీగా కలిసి ఉండేలా చేసే బాధ్యత నాది, ఓకే అని రామలక్ష్మి అండ్ భూమి ఫ్రెండ్స్ అవుతారు. ఇంకా అలా రాముల వారి కళ్యాణం అయితే మొదలైపోతుంది. ఇంకా భార్యాభర్తల్ని కూర్చోమనేసరికి అలా ఇంకా శౌర్య రామలక్ష్మి కూర్చుంటారు. గగన్ కూడా వెనకాల కూర్చుంటాడనమాట. ఇంకా గగన్ పక్కన నక్షత్ర నేను బావ పక్కన కూర్చోవాలని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్లేలోపు భూమి తనకంటే స్పీడ్గా వెళ్ళి గగన్ పక్కన కూర్చుంటుంది. ఒక్కసారిగా నక్షత్ర ఏయ్ ఇది నా ప్లేస్ అని అంటుంది. ఏయ్ నువ్వెవరు చెప్పడానికి, ఫస్ట్ కూర్చుంది నేను కాబట్టి ఇదే నా ప్లేస్ అని చెప్పి ఇంకా ఇద్దరు అయితే కొట్టుకుంటూ ఉంటారు. Gagan, hey just shut up, ఎవరు ఫస్ట్ వచ్చారో వాళ్ళే కదా ఇక్కడ కూర్చునేది, ఇంకా కొట్టుకోకండి అని అంటారు. ఇంకా భూమి చూసావా నీకు బాగా తిక్క కుదిరిందా అన్నట్టు చూస్తూ ఎక్స్ప్రెషన్ పెడుతుంది భూమి. ఇంకా నక్షత్ర మాత్రం బావా నిన్ను ఎలా అయినా ఢీ కొట్టాలి అని మనసులో అనుకుంటే అప్పుడే ఇంకా అస్మిత అయితే నక్షత్ర పక్కన కూర్చుంటుంది. ఏంటి నక్షత్ర, గగన్ గారి కోసం నువ్వు పోరాడుతున్నావు కదా అని అడుగుతుంది. అవును, మీరు కూడా శౌర్య కోసం పోరాడారు కదా అని అడుగుతుంది నక్షత్ర. అవును, నా ప్రేమ ఎలాగో ఫెయిల్ అయింది, కానీ నీ ప్రేమ ఫెయిల్ అవ్వకుండా నేను చేస్తాను. చూడు, కళ్యాణం అయిపోయిన తర్వాత అందరూ పట్టు వస్త్రాలు సమర్పించడానికి పక్కకి వెళ్తారు. అప్పుడు గగన్ని ముసుగు వేసి నేను తీసుకొచ్చేస్తాను. ఈలోపు నువ్వు మత్తుమందు రెడీ చేసుకో. మత్తుమందిచ్చి గగన్ చేత్తో నువ్వే బలవంతంగా తాళి కట్టించేసుకో, అప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా అని అంటుంది అస్మిత. వావ్, సూపర్ ఐడియా, అయితే నేనన్నీ రెడీ చేసుకుంటాను అని నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంక ఇదంతా గమనిస్తూ ఉంటుందన్నమాట రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా భూమి, గగన్, శౌర్య, రామలక్ష్మి, కృష్ణప్రసాద్, శారద, మీరా వీళ్ళందరూ కళ్యాణాన్ని హ్యాపీగా జరిపిస్తూ ఉంటారు. అలా ఇంకా కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది. రఘురాం, జానకి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వధువరులకి తలంబ్రాలు అని చెప్పి అన్నీ ఇంకా తలంబ్రాలు పోయడం కానీ, రాముల వారికి సీతమ్మకి కళ్యాణం జరిపించడం కానీ అన్నీ జరుగుతూ ఉంటాయి. వెంటనే శారద, నాన్న గగన్, నేను కారులో రాముల వారికి పట్టు వస్త్రాలు తీసుకువచ్చాను, తీసుకురా నాన్న అని అంటారు శారద. ఓకే అమ్మా అని చెప్పి ఇంకా గగన్ అయితే బయలుదేరతాడు. గగన్ బయలుదేరుతున్నాడని చెప్పి అస్మిత కూడా ఇంకా గగన్ వెనకాలే వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా ఇంకా అస్మిత అయితే అలా ముసుగు వేసి తీసుకొచ్చేస్తుందనమాట. ఇంకా అలా ముసుగు వేసి గగన్ని తీసుకువచ్చేసానని చెప్పి నక్షత్రతో చెప్తుంది అస్మిత. నక్షత్ర రా రా, ఇదిగో మీ గగన్ బావ, తీసుకెళ్ళిపో అని చెప్పి అంటుంది. Thank you, thank you so much Asmita అని చెప్పి ఇంకా వెంటనే కళ్ళు తెరిచేసరికి మత్తు మందు కొట్టేసి ఇంకా అలా తీసుకువెళ్ళిపోతుంది వెనక్కి నక్షత్ర. ఇంకా అలా నక్షత్ర అయితే చేతులు తీసుకొని బావ కళ్ళు తెరవకముందే, ఫేస్ చూడకముందే బావతో తాళి కట్టించేసుకోవాలి అని చెప్పి ఇంకా అలా తాళి కట్టించుకొని, అమ్మయ్యా బావతో నా పెళ్ళైపోయింది, గోరింటాకు మమ్మీ త్వరగా రండి అని పిలుస్తుంది. ఏంటమ్మా భూమి, ఏంటమ్మా నక్షత్ర, ఏమైంది అని అడుగుతారు. ఇంక వెంటనే మమ్మీ అస్మిత ఒక ప్లాన్ చెప్పింది, ప్లాన్ సక్సెస్ అయిపోయింది మమ్మీ అని అంటుంది నక్షత్ర. అంటే నువ్వు ఆ గగన్ గాడిని అని అంటుంది గోరింటాకు పిన్ని. అవును పిన్ని, ఆ గోరింటాకు పెళ్లి చేసేసుకున్నాను అని చెప్పి ఇంకా ముసుగు తీసి చూసేసరికి అక్కడ చెర్రీ ఉంటాడు. చెర్రీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని. చెర్రీ అప్పుడే ఇంకా మెలకువ వస్తుంది చెర్రీకి. ఏమైంది అత్తయ్య, మీరేంటి ఇక్కడున్నారు అని అడుగుతాడు చెర్రీ. ఇంకా నక్షత్రం చూసి ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. నక్షత్ర, నీ మెడలో తాళేంటి అని అడుగుతాడు. అలా చేసింది మేమే అని అంటుంది రామలక్ష్మి. అండ్ పక్కనే ఉంటుంది భూమి. ఒక్కసారిగా నక్షత్ర, అపూర్వ, గోరింటాకు పిన్ని, చెర్రీ అందరూ షాక్లో ఉండిపోతారు. ఏంటి నువ్వు అస్మిత చేతులు కలిపి గగన్ గారిని పెళ్లి చేసుకోవాలని బలవంతంగా మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకున్నావు కదా, అందుకే నీకు మేమే ఇలా ప్లాన్ చేశాం అని అంటుంది రామలక్ష్మి అండ్ భూమి. ఒక్కసారిగా నక్షత్ర అంటే అంటే ముసుగు వేసింది అని అంటారు. అసలు ఆ దారిలోకి గగన్ గారే రాలేదు. గగన్ గారు నేను చెప్పినట్టు పక్కకి వెళ్ళిపోయారు. అక్కడికి వచ్చింది చెర్రీ. ఆ అస్మిత ముసుగు వేసింది చెర్రీకి. ఇప్పుడు నువ్వు తాళి కట్టించుకుంది చెర్రీతో అని అంటుంది భూమి. ఒక్కసారిగా నక్షత్ర, ఛీ, ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు, ఇది ఇప్పుడే తెంచేస్తానని అంటుంది నక్షత్ర. జానకి వెంటనే వచ్చి ఆపుతుంది. అమ్మా తప్పు. ఒక్కసారి తాళి కట్టిన తర్వాత అది అలా తెంచకూడదు. నీకు కుటుంబానికి మంచిది అవ్వదు. అపూర్వ గారు, ఎలాగో చెర్రీ కూడా మీ మేనల్లుడే కదా, చెర్రీ కూడా మంచివాడు, గుణవంతుడు. అలాంటి అబ్బాయి మీకు అల్లుడుగా వచ్చాడంటే మీరు అదృష్టం చేసుకున్నట్టు. కాబట్టి వీళ్ళిద్దరి పెళ్లిని మీరు ఒప్పుకోవాల్సిందే అని ఇంకా అంటుంది జానకి. అపూర్వ మాత్రం ఛా, ఏంటి ఇలా జరిగింది, అయినా ఈ చెర్రీ గాడేంటి, నా కల్లుడేంటి, నేను గగన్ గాడిని కాకపోయినా కోటీశ్వర సంబంధానికి ఇచ్చి చేయాలనుకున్నాను, మా ఇంట్లో పడి తినే వీళ్ళ కొడుక్కిచ్చా నేను పెళ్లి చేశానని చెప్పి ఇంకా ఫీల్ అవుతూ ఉంటుంది అపూర్వ. ఇంకా భూమి అపూర్వ దగ్గరికి వచ్చి, చూసావా అపూర్వ, ఎవరికైనా చెడు చేయాలనుకుంటే ఆ చెడు నీకే తిరిగి తిరిగి వచ్చినట్టు గగన్ గారిని మోసం చేయాలి అనుకున్నావు. గగన్ గారు నాకు రాసి పెట్టి ఉన్నారు కాబట్టి నీ కూతురికి చెర్రీకి పెళ్ళైంది. ఇంకెప్పుడైనా ఇలాంటి ప్లాన్లు వేసేటప్పుడు జాగ్రత్తగా వేయి. ఇంకొకటి చెప్తున్నాను, గగన్ గారిని పెళ్లి చేసుకోబోయేది నేనే. నాన్నని గగన్ గారిని కలిపి వాళ్ళిద్దరి సమక్షంలో నేనే వాళ్ళిద్దరిని కలుపుతాను. గగన్ గారిని అల్లుడిగా ఒప్పుకునేలా నాన్నని నేను మారుస్తాను అని చెప్పి ఇంకా భూమి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా రాముల వారి కళ్యాణం అయితే సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అప్పుడే ఇంకా గగన్ అయితే భూమి వైపు చూస్తూ ఉంటారు. చూడండి, మీరు నన్ను దూరం పెట్టాలి అనుకున్నారు, కానీ నేను మాత్రం ఎప్పుడూ మీకు దగ్గరగానే ఉండాలి అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు నేను కాపాడిన ప్రాణం, నన్ను మీరు కాపాడినారు కాబట్టి, నన్ను మీరు కాపాడారు కాబట్టి నేను ఎప్పటికీ మీ కృతజ్ఞతని మర్చిపోలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా అలా జానకి అయితే గగన్ దగ్గరికి వస్తుంది. ఏంటి బాబు, ఎందుకు భూమిని అలా దూరం పెడుతున్నావు అని అడుగుతారు. లేదండి, నేను భూమిని ఎందుకు దూరం పెడుతున్నాను అంటే భూమి ఆ శరత్చంద్ర కూతురు కాబట్టి అని అంటారు గగన్. చూడు బాబు, నువ్వు భూమి శరత్చంద్ర గారి కూతురనే దూరం పెడుతున్నావు, కానీ ఒకప్పుడు భూమిని నువ్వే కాపాడావనే విషయం నీకు ఇప్పటి వరకు ఎవరూ చెప్పలేదు. పాపం పిచ్చి పిల్ల ఆ విషయాన్ని తన మనసులోనే దాచుకుంది. గుర్తుందా బాబు, 25 ఏళ్ల క్రితం నువ్వు రాజమండ్రిలో బొమ్మల ఫ్యాక్టరీ పక్కన ఒక ప్రాణాన్ని కాపాడావు. తను ఎవరో తెలుసా అని అంటారు జానకి. ఆ విషయం మీకెలా తెలుసు పిన్ని అని అడుగుతారు గగన్. ఎందుకంటే నువ్వు కాపాడింది భూమిని కాబట్టి, భూమి జరిగిందంతా మాకు చెప్పింది కాబట్టి అని అంటారు జానకి. ఒక్కసారిగా భూమినే తన చిన్ననాటి మువ్వ అని తెలుసుకొని ఇంకా షాకులో ఉండిపోతాడు గగన్. ఇటువైపు కృష్ణప్రసాద్ మాత్రం హ్యాపీగా ఫీల్ అయ్యి చెర్రీ నక్షత్రాల వైపు చూస్తూ ఉంటాడు. రేయ్, మీ ఇద్దరికీ ఏదో జన్మ బంధం ఉందిరా, అందుకే దేవుడి సమక్షంలోనే ఇద్దరికి పెళ్ళయింది. అపూర్వ చెల్లెమ్మ గారు, ఇప్పుడు మీరు నాకు అఫీషియల్గా చెల్లెమ్మ అయిపోయారు చెల్లెమ్మ గారు. ఇకపై నా కొడుకుని మీరు అల్లుడిగా స్వీకరించాల్సిందే అని కృష్ణప్రసాద్ నవ్వుతూ మాట్లాడతాడు. ఇంకా కోపంగా రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. ఇటువైపు గగన్ భూమి తన చిన్ననాటి మువ్వ అని తెలుసుకొని సంతోషంలో ఉరకలు వేస్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.